స్వభావాన్ని మేము విడిచిపెడుతున్నాం, పాత మార్గాన్ని విడిచిపెడుతున్నాం, నూతనమైన నవీన స్వభావాన్ని ధరించుకుంటూ మేము ముందుకు వెళుతున్నాం. నాయన పసిబిడ్డ మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరు కూడా నాయన మీ యొక్క మందిరావరణములో నాయన కొత్త సంవత్సరములో కొత్తదైనటువంటి ఆనందముతో సంతోషముతో ప్రవేశపెట్టిన విధానాన్ని స్తోత్రం చెల్లించుకుందాం. ప్రతి ఒక్కరు నాయన ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు. వారి ప్రార్థనలకు జవాబు దయచేయండి. మొరపెట్టు వారికి నేను సమీపంగా ఉంటానన్నారు. ఆ వాగ్దానం ప్రకారం నైనా వారికి కావలసినటువంటి దేవదారు వృక్షము లాంటి, గొంజి వృక్షము లాంటి ఫలవంతమైన ఫలమును దయచేయమని ఆయన వచ్చిన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. వారి కుటుంబాలు ఆశీర్వాదకరంగా, వారి కుటుంబంలో మేలు నింపడతానికి సహాయం దయచేయండి. రేపు జరగబోతున్న ఆరాధనలో కూడా మీరే తోడుగా ఉంటూ ఈ యొక్క రాత్రికాల సమయంలోనైనా క్యాలెండర్ల ఆవిష్కరణ కానివ్వండి, పాఠముల కార్డుల ఆవిష్కరణ కానివ్వండి, వాగ్దానముల ఆవిష్కరణ నాయన తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ వాగ్దానాన్ని వారి హృదయంలో భద్రపరుచుకుంటూ అది వారికి అన్వయించుకుంటూ జీవించడం సహాయం దయచేయండి. అదేవిధంగానైనా పాఠముల కార్డులు తీసుకుంటున్న వారి సంవత్సరం మొత్తం వారి జీవ గ్రంథంలో ఉంచుకొని ఏ ఆదివారానికి ఏ పాఠాలు అన్న చక్కగా సిద్ధపడతానికి దయచేయండి. అదేవిధంగా క్యాలెండర్లోనైనా ప్రతిదినం ఏ దినమునకు ఆ దినం ఏ యొక్క వాక్యం ఉందో ఆ వాక్యాన్ని చదువుకుంటూ వారి పనుల్లో కొనసాగటానికి సహాయం దయచేయండి. అదేవిధంగా కేక్ అందించిన వారిని ఆశీర్వదించండి. నాయన ఇంతకాలం కూడా చక్కగా మీ యొక్క కృపలో బలపరిచి అందరినీ ఆశీర్వదిస్తూ కావలసిన మేలుతో బలపరుస్తూ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలతో నూతనమైన ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని దీవించి పంపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకం నెరవేర్చినట్లు భూమి మీద నెరవేర్చబడును గాక. మా అనుదిన ఆహారం మాకు దయచేయి. మా యెడల అపరాధములు చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించి మమ్ము శోధనలో నుండి కీడును తప్పించి రాజ్యమును శక్తియు మహిమ నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. మన పరమ తండ్రి.